జగన్ వైఎస్ఆర్ మరణం తరువాత ఆయన రాజకీయ రణరంగంలోకి ప్రవేశించారు. అప్పటిదాకా కేవలం ఒక ఎంపీగా మాత్రమే ఉన్న ఆయన తండ్రి మరణం తర్వాత సొంతంగా పార్టీ పెట్టి ఎన్నికల్లో దాదాపు 70 సీట్లను సొంతంగా గెలిచారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉండి తరువాత అసెంబ్లీ నుండి బయటకు వచ్చి 341 రోజులలో దాదాపు 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేసి నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల హృదయాలను దోచుకొని 2019 ఎన్నికల్లో ఒక ప్రభంజనం సృష్టించారు. ప్రత్యర్థులు సైతం మళ్లీ జగన్ను ఓడించడం సాధ్యమేనా అనేలా ఆయన 151 ఎమ్మెల్యేలు, 22 మంది ఎంపీ స్థానాలను దక్కించుకుని చరిత్ర తిరగరాశాడు. ప్రజలు ఆయన మీద నమ్మకంతో ఎవరికీ ఇవ్వని మెజారిటీని జగన్కు ఇచ్చి అసెంబ్లీకి పంపించారు. వేరే పార్టీ మద్దతు అవసరం లేకుండా సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగాడు. కానీ ఇక్కడి నుండి జగన్ చేసిన తప్పులు ఆయన్ను అధికారానికి దూరం చేశాయి. అంతటి మెజారిటీని దక్కించుకున్న ప్రభుత్వం కనీసం 30 సంవత్సరాల పాటు వేరే పార్టీకి అధికారాన్ని ఇవ్వకుండా తన సామ్రాజ్యాన్ని నిర్మించుకోగలవు అని చాలామంది భావిస్తారు. జగన్ అధికారంలోకి వచ్చినప్పటి నుండి కక్ష సాధింపు మీదే దృష్టి పెట్టి అభివృద్ధిని వదిలేశాడు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అని చెప్పి నిరుద్యోగులను నిరాశపరిచారు. అలాగే ఉద్యోగులకు సిపిఎస్ రద్దు చేయలేకపోయారు. ప్రజలు ఎంతో నమ్మకంతో ఆయనకు అధికారాన్ని ఇస్తే వారి నమ్మకం నిలబెట్టుకోలేకపోయారు. అధికారంలోకి రాగానే ప్రజావేదికను కూల్చివేయడం, ప్రజలకు ఇసుక అందకుండా చేయడం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజధానికి మద్దతు పలికి అధికారంలోకి రాగానే 3 రాజధానులు అంటూ కాలాన్ని వెలిబుచ్చాడు. సొంత పార్టీ నేతలను హింసించడం, మద్య నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చి మద్యం రేట్లు పెంచడం, నాణ్యత లేని మద్యం అమ్మడం వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. రాష్ట్ర ప్రజలు మద్యం కోసం పక్క రాష్ట్రాలకు వెళ్లడం, ఇలాంటి చాలా విషయాలు జగన్ను అధికారానికి దూరం చేయడమే కాకుండా చిత్తుగా ఓడిపోవడానికి కారణమయ్యాయి. ఎలక్షన్ రిజల్ట్స్ తరువాత జగన్ బయటకు వచ్చి నేను ఇంతమందికి సంక్షేమం అందించాను, అయినా ఎందుకు ఓడిపోయాను అని బాధపడ్డారు. కానీ జనం కేవలం ప్రభుత్వం ఇచ్చే డబ్బులను మాత్రమే చూడరు, ప్రభుత్వం వారి దగ్గర నుండి ఎంత తీసుకుంటుంది అనేది కూడా చూస్తారు. జగన్ అధికారంలోకి వచ్చాక బస్సు ఛార్జీలు పెంచడం, కరెంటు ఛార్జీలు పెంచడం, నిత్యావసరాల ధరలు పెంచడం వంటి విషయాలను ప్రజలు గత ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి బేరీజు వేసి చూస్తారు అనే విషయాన్ని జగన్ మర్చిపోయారు. ఇక మంత్రుల విషయానికి వస్తే మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ పవన్ కళ్యాణ్ను, చంద్రబాబు గారిని తిట్టడానికి తప్పితే వారి శాఖలకు సంబంధించి ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టలేదు. ఇటువంటి మంత్రులు తమకు అవసరం లేదు అని ప్రజలు భావించారు. అందుకే అందరూ మంత్రులు ఓటమి పాలయ్యారు. ఇక అసెంబ్లీలో సైతం చంద్రబాబు సతీమణిని దూషించినప్పుడు తప్పు అని చెప్పకుండా సమర్థించడం, బహిరంగ సభల్లో పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత దూషణలను సమర్థించడం సరికాదు అని ప్రజలు భావించారు. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఆయన సినిమాలు ఆపడం, ఆయన్ను రాష్ట్రంలోకి రానివ్వకుండా చేయడం వంటి వ్యక్తిగత దూషణలను చేయడం జన సైనికుల్లో కసిని పెంచాయి అని చెప్పుకోవచ్చు. ప్రజలు సైతం జగన్ తన అధికారాన్ని అంతా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారి కోసమే ఉపయోగిస్తున్నారు, ప్రజాసేవ కోసం ఉపయోగించడం మర్చిపోయారు అనే భావన ప్రజల్లో కలిగింది. అలాగే సొంత కుటుంబాన్ని సైతం ఆయన దూరం చేసుకున్నాడు. తన కోసం ఎంతో కష్టపడి జగన్ జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసి పార్టీని, క్యాడర్ని కాపాడిన షర్మిలను పక్కన పెట్టారు. ఇలా జగన్ తన రాజకీయ భవిష్యత్తు తానే పాడు చేసుకున్నాడు.
అధికారానికి ముందు నిత్యం ప్రజల్లో ఉన్న జగన్ ఒక్కసారి అధికారం వచ్చాక ప్రజలను కలవడమే మర్చిపోయారు. అధికారంలోకి వచ్చాక కనీసం ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. బయటకు వెళ్తే హెలికాప్టర్లో లేదా పరదాల చాటున. కనీసం ప్రజలు ఆయన్ను చూడడానికి కూడా అవకాశం లేదు. మంత్రుల నోటి దురుసు చూస్తే కేవలం ప్రతిపక్ష నాయకులని విమర్శించడానికే ప్రభుత్వం అని భావించారు జగన్. ఇక ఈ ఎన్నికల్లో ఇంకొక మేజర్ ఫ్యాక్టర్గా జగన్ బాబాయి హత్యను చెప్పుకోవచ్చు. ఇదిగో వీళ్లే హంతకులు అని సీబీఐ చెప్పినా సరే జగన్ పట్టించుకోకపోవడం, వారి ప్రభుత్వంలోనే వారి చెల్లెళ్లకు అన్యాయం జరిగింది అని ప్రజల్లోకి వెళ్ళింది. ఇలా జగన్ స్వయం కృతాపరాధాలే ఆయన్ను ఇంత ఘోర ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. 175కు 175ని ప్రగల్భాలు పలికిన జగన్ కనీసం ప్రతిపక్ష హోదాని కూడా నిలుపుకోలేకపోయారు అంటే పార్టీ భవిష్యత్ ఏంటి అని, పార్టీ భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారింది అని చాలామంది భావిస్తున్నారు. జగన్ ఎందుకు ఇంత ఘోర ఓటమిని చవిచూడాల్సి వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో కామెంట్.